హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. 70 రోజుల వరకు కూడా రెండు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు షెడ్యూల్లో ప్లస్ బెనీవియా ఉంది, డిఫరెంట్ కాంబినేషన్లో మొమెంటో ఓడి జంప్ ఉంది. సో దాంతోపాటు పరిస్థితులకు అనుగుణంగా మనం ఒకటి చెప్పడం జరిగింది. ఏదైతే లైట్గా నల్లి సక్కింగ్ చేసిన తర్వాత తెల్లదోమ ఇట్లా ఫోల్డ్ అయిపోతుంది, అలాంటి పరిస్థితుల్లో కొంతమంది కంట్రోల్ చేయలేకపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో నేను చెప్పిన Galam స్ప్రే చేసిన తర్వాత, అంటే ఆల్రెడీ ఎంతో కొంత వచ్చిన తర్వాత ఈ Galam అనేది కంప్లీట్గా తిప్పడం కానీ లేదంటే కనుక అక్కడికి స్టాప్ చేయడం కానీ జరగడం వల్ల చాలామంది రైతులు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటే నిజంగా ఒక మనం కష్టపడిన దాంట్లో, అంటే నేను ఏదైతే R&D చేసి దాని రిజల్ట్ని నా కళ్ళల్లో నుంచి నేను వీడియోలోకి మీకు అందించినప్పుడు మీరు అదే స్థాయిలో గుండెల్లో పెట్టుకొని అది స్ప్రే చేసి దాని రిజల్ట్ని నాకు మళ్ళీ నా చెవిలోకి వినిపించినప్పుడు ఆ హ్యాపీనెస్ మర్చిపోలేంది. సో ప్రతి ఒక్కరికి Galam అనేది తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా బెటర్ రిజల్ట్ అయితే ఎక్కువ రోజులు చూపిస్తుంది. వాటి ఫీడ్బ్యాక్ కూడా మీకు వినిపిస్తాను, వినండి ఒకసారి.
మొన్న Galam కొట్టాను, సూపర్ ఉంది రిజల్ట్.
ఓకే.
శివగారి దగ్గరికి వచ్చాను నష్టపేటలో.
ఓకే, తీసుకున్నారు అక్కడ.
తీసుకున్నాను.
ఓకే ఓకే. ఏంది రిజల్ట్ అంటే ఏం సూపర్గా అంటే?
ముడత లేదు, పోయి ముడత పోయింది బాగా, దోమ ఇవన్నీ ఏం లేదు.
ఓకే.
ఎర్రనల్లి కానీ పక్క చేలు ఏమో కొద్దిగా ఇదిగా ఉన్నాయి. మన కొట్టిన కొంచెం పర్లేదు.
ఓకే. Galam కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
Galam కొట్టి వారం రోజులు, మన 5 రోజులు.
5 రోజులు. ఇప్పుడు తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఎర్ర నల్లి కానీ ఏమన్నా ఉన్నట్టు ఏమన్నా కనిపిస్తుందా?
ఏం కనపడలేదన్న.
ఓకే.
లేదు, అది మోహన్ వాడు జంపు చెప్పారు కదా నెక్స్ట్.
అవును అవును.
వాటిలో పురుగు మందు వేద్దామని, పురుగు అంటే నేను కొట్టిన పోవట్లా.
అవును.
రేడా నేను చూసి ఆ వీడియో అది
ఆహా, ఓకే ఓకే.
రేడా కొడదాం.
ఏ ఊరండి మీ దగ్గరికి?
మాది అత్తంగి దగ్గర రావణీపురం అని కొమ్మలు పడ్డాడు.
ఆహా, ఓకే ఓకే.
నమస్కారం.
నమస్తే అన్న, బాగున్నారా?
బాగున్నా, తప్పకుండా.
అదే Galam కొట్టిన తర్వాత అని చెప్పి పెట్టారు.
అవునా అవునా, కొట్టాను. కొట్టి కూడా సండే కొట్టాను, మంగళవారం ఉండే, మంగళవారం కొట్టాను.
ఓకే. సండే. ఆహా, Okay okay.
ఈ రోజుకే చాలా తేడా కనిపిస్తుంది.
తేడా కనిపిస్తుందా? ఏమి తేడా అంటే?
తేడా అంటే కనుక ఈ నల్లి కానీ దోమ కానీ అవి పోగా తర్వాత ముడత గిట్ట క్లియర్గా ఉంది బాగా.
క్లియర్గా ఉంది. ఓకే.
బాగా ఇబ్బంది లేదు, బాగుంది. దాంట్లో ఏమో ధనకాలు కోయికి వచ్చినాయి
ఓకే.
దాంట్లోనే.
అదే నన్ను అడిగారుగా కొనిక కలుపుకోవచ్చా అని.
పెట్టలేదు, మీరు రిప్లై చేయలేదు.
అంటే నేను ఇక చూడలేదులేండి.
చాలండి, బాగుంది.
ఇక
ఆ రెండు కాంబినేషన్ బాగా బ్రహ్మాండం వచ్చింది, అసలు ఎక్సలెంట్.
బ్రహ్మాండంగా వచ్చిందా? అండి మంది కోయిలకుంట్ల.
కోయిలకుంట్లనా?
ఓకే.